అనేక సందర్భాల్లో ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో తిరిగినప్పుడు కానీ విజ్ఞప్తులు వచ్చినాయి. దాదాపు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి రిప్రజెంటేషన్లు వచ్చినాయి షమీం అఖ్తర్ గారికి. ప్రత్యక్షంగా నాలుగు వేల ఏడు వందల యాభై వచ్చినాయి. ఆన్లైన్లో మెయిల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా మిగతా వచ్చిన రకంగా ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చినాయి. రెల్లి వాళ్ళు అడిగినారు, సార్ ఇంతకుముందు మమ్మల్ని ఈ గ్రూప్లో పెట్టినారు, నష్టపోయినాం, ఈ గ్రూప్లో పెట్టండి అని. పంబాల వాళ్ళు అడిగినరు, ఇక్కడ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది, ఇక్కడ పెట్టండి అని. ఆ రకంగా బేగరి వాళ్ళు అడిగినరు, ఇంతకుముందు నష్టం జరిగింది, ఈ గ్రూప్ నుంచి ఈ గ్రూప్లో పెడితే మంచి. ఆ రకంగా దాదాపు ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చిన మేరకు ఆ విజ్ఞప్తులను క్రోడీకరించుకొని అక్కడ ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు, ఆర్థిక స్థితిగతులు ఆయా గ్రూపులకు మ్యాచ్ అవుతాయా లేదా చూసి శాస్త్రీయంగా చేసినటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఆ నాలుగు ఏబిసిడి గ్రూపుల నుంచి ఇప్పుడు కొత్తగా మూడే గ్రూపులు అయినాయి కనుక నాలుగిటిని మూడుగా కుదించడంలో భాగంగా కొన్ని కులాలను ఇంకో గ్రూప్లో కలపడం జరిగింది. అది కూడా భావ సారూప్యత ఉండాలి, సంస్కృతి సాంప్రదాయాలు సేమ్ ఉండాలి, ఆర్థిక స్థితిగతులు సేమ్ ఉండాలి, అవన్నీ చూసి ఏర్పాటు చేసింది తప్ప ఒక్కటి కూడా ఇంతకు ముందు ఆ రోజు ఉన్నటువంటి ఏబిసిడి యాభై తొమ్మిది కులాలకు ఈ రోజు ఉన్నటువంటి ఈ యాభై తొమ్మిది కులాలకు ఏమాత్రం మార్పు లేదు. చిన్న చిత్కా కూడా ప్రశ్నించాల్సిన అవసరం లేకుండా పగడబందిగా చేసిర్రు. దీంట్లో ఏదన్నా జరిగిందంటే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి విజ్ఞప్తుల మేరకు వారి ఆలోచనకు, వాళ్ళ మనోభావాలకు గణాంకాల్లో కానీ వారికి భవిష్యత్తులో కానీ ఇబ్బంది లేకుండా చేసినటువంటి కుదింపు నాలుగు గ్రూపుల నుంచి మూడు గ్రూపులు అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే మాట్లాడుతూ దోషులు, ఆయన దోషి, ఈయన దోషి, దామోదరన్న దోషి, సీఎం రేవంత్ రెడ్డి గారు దోషి అన్నారు. ఎక్కడ దోషి? మన తలరాతలు మార్చిన వాళ్ళను దోషి అని వారు ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా. మన భవిష్యత్ తరాలను మంచి మార్గంలో తీసుకుపోవడానికి చేసినటువంటి ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం లాంటి ప్రక్రియ ఎక్కడ కూడా తప్పు లేకుండా, ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా, ఎక్కడ కూడా ప్రశ్నించే ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ మహత్తరమైన ప్రక్రియలో ఎవరు దోషులు, ఎందుకు దోషులు, ఎట్లా దోషులు అవుతారు? ఈరోజు నేను కూడా ఆయా వర్గాల నుంచి వచ్చిన వాడిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ, దామోదర్ రాజనరసింహ గారికి కానీ, పొన్నం ప్రభాకర్ గారికి కానీ, సీతక్క గారికి కానీ, అదేవిధంగా సింగిల్ జడ్జి అయినటువంటి షమీం అఖ్తర్ గారు ఎవరైతున్నారో వారు కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి అరవై రెండు లక్షల మంది ఈరోజు ఉన్నటువంటి దళితుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
కానీ రాజకీయాలకు వేరే వాళ్ళు నీడలో ఉండి ఆ మైకంలో మాట్లాడడం వల్లనో ఏ ఎవరైనా కావచ్చు, ఈ రకంగా ఒక పవిత్ర కార్యక్రమంలో భాగస్వామి మన తరతరాల తలరాతలను మార్చడానికి చేసినటువంటి ప్రక్రియలో భాగస్వాములైన వాళ్ళను విమర్శించి అనవసరంగా అగౌరవ పాలు కావడము, లేకపోతే ఈ పవిత్ర కార్యక్రమానికి కలంకం రావడానికి ప్రయత్నం చేయకండి. Zero point zero one percent కూడా ఎవ్వరికీ ఎక్కువగా లబ్ధి చేకూరింది లేదు, zero point zero one percent కూడా ఎవరికి నష్టం జరిగింది లేదు అన్న వాస్తవాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మెయిన్ లాజిక్ ఒకటే, వాళ్ళకి ఐదు ఎట్లా మనకు తొమ్మిది ఎట్లా ఎక్కువ కావాలి కాదు, తప్పది. ఐదు వాళ్ళొక్కరికి కాదు, జనాభా దామాషా ప్రకారం ఇచ్చిన. అట్లా అనుకుంటే మాదిగల కాకుండా తొమ్మిది శాతం అనుభవించడంలో ఓన్లీ నలభై వేల మూడు వందల డెబ్బై మూడు మంది మాత్రమే పోటీ పడతా ఉన్నారు గ్రూప్ టూలో మాదిగల హక్కుల కొరకు. అందుకే తొమ్మిది పర్సెంట్ వచ్చింది. అదే మాలల విషయానికి వస్తే మాలలతో పాటు ఆ ఐదు శాతం రిజర్వేషన్ అనుభవించడానికి రెండు లక్షల నలభై నాలుగు వేల మంది పోటీ పడతా ఉన్నారు ఆ ఐదు శాతం హక్కు కొరకు. ఈ రకమైనటువంటి వాస్తవాలను గ్రహించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజంలో నుంచి ఏ బిడ్డ కూడా, యాభై తొమ్మిది కులాల్లోని ఏ బిడ్డ కూడా అనుమానానికి కానీ ఆందోళన కానీ చెందాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు బతుకున్నంత కాలం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం సామాజిక న్యాయానికి, అంబేద్కర్ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధ విలువలకు కట్టుబడిన కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు గుండె మీద చేసుకొని మీరు పిల్లలను భవిష్యత్తుకు తయారు చేయండి. పిల్లలు, యువకులు, విద్యావంతులు, మేధావులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఎక్కడైనా ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ వేదికగా ఒక మాదిగ బిడ్డగా జరిగినటువంటి ఈ ప్రక్రియలో, శాస్త్రీయంగా జరిగిన ఈ ప్రక్రియలో ఏ చిన్న పొరపాటు చూపించినా ఏ సవాలుకైనా సిద్ధంగా ఉన్నాం. పవిత్రమైన కార్యక్రమాన్ని దయచేసి విమర్శల పాలు చేసి కలంకం తీసుకురాకండి. ఈరోజు లక్షల మంది ఉన్నాం, రేపు కోట్ల మంది మన జనాభా, మన పిల్లలు, మన తాతలు, మన పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు, తరతరాలు కూడా నిబ్బరంగా, గుండె నిబ్బరంగా ముందుకు పోయగలిగేటువంటి ఒక మంచి అవకాశం వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకుందాం, కానీ ఎటువంటి అపోహలకు పోకండి అని చెప్పి మరొకసారి మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ సమాజానికి, మరీ ముఖ్యంగా యాభై రెండు లక్షల మంది గణాంకాలతో కూడిన అరవై రెండు లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.
రెండు వేల పద్నాలుగులో ఎయిటీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అంటే అరవై మూడు వేల సారీ అరవై మూడు లక్షల అరవై వేల నూట అరవై మూడు మంది, ఓకేనా?
అయితే రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చేసరికి పదమూడు seventeen point four three percent అంటే తగ్గుతుందా పెరుగుతుందా సార్? తగ్గింది కదా.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది వాస్తవం, దాంట్లోనే లాజిక్ ఉంది. అటువంటి లాజిక్లకు పోతేనే, అటువంటి లాజిక్లు అర్థం చేసుకోకుంటేనే మన పిల్లల జీవితం పాడవుతుందని చెప్పి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. అన్నీ చెప్తా. ఇది ఆ రోజు రిజర్వేషన్ ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్ ఇస్తే నాలుగు సంవత్సరాలు మేము ఎంజాయ్ చేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని చట్టం ఇది, వర్గీకరణ చట్టం. నాలుగు సంవత్సరాలు మేము ఎంజాయ్ చేసినాం, మా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడింది. దాంతోపాటు అదేవిధంగా కర్ణాటకలో చేసిండ్రు. కర్ణాటకలో చేసినాం ఎట్లా చేసినా దాన్ని కూడా ఈ రెండు అన్నింటిని కూడా బేరుజు వేసుకున్నాం. మీరు చెప్పే ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఈ రోజు ఉన్న జనాభా చెప్తున్నారు కదా, ఈరోజు మేమే అది కూడా మళ్ళీ ఇగో this is Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన గణాంకాలే మేమే చెప్తా ఉన్నాం. ఏమని, అరవై ఒకటి లక్షల చిల్లర, దాదాపు అరవై రెండు లక్షల మంది దళితులు ఉన్నారు అని. కానీ ఏ ప్రభుత్వమైనా ఏ నిర్ణయమైనా తీసుకుంటే ఈ గణాంకాలు న్యాయస్థానాల్లో కానీ ఇంకే చట్ట పరిధిలో కానీ వీటిని ప్రామాణికంగా తీసుకోలేము. కేంద్ర ప్రభుత్వము అఫీషియల్గా భారతదేశం మొత్తానికి ఏదైతే ఈ గణాంకాలే అధీకృత ప్రామాణికం అని చెప్తారో దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. అట్లా ఈ రోజు వరకు రెండు వేల పదకొండుకు రెండు వేల ఇరవై ఐదు అంటే ఎంత, దాదాపు పద్నాలుగు సంవత్సరాల కాలం ఉంది. పద్నాలుగు సంవత్సరాల నుంచి భారతదేశ జనాభా గణాంకాలు జరగలేదు కనుక రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు ఏ ప్రభుత్వ నిర్ణయమైనా రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారమే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లాజిక్ను గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాం. సేమ్ డే మేము పదహైదు శాతం ఇచ్చినాం. సేమ్ డే గణాంకాల్లో మాది పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం ఉన్నారు దళితులు అని చెప్తా ఉన్నాం. కానీ ఇది చట్టపరంగా న్యాయస్థానంలో ఇది నిలబడదు. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి రెండు వేల పదకొండు గణాంకాలు నిలబడితే కనుక రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారమే వర్గీకరణ చేసినాం. తర్వాతి పరతరంలో అంటే రెండు వేల ఇరవై ఐదో ఇరవై ఆరో ఎప్పుడో ఒకవేళ కేంద్ర ప్రభుత్వము గణాంకాలు చేసి ఒకవేళ ప్రకటించింది అనుకోండి, దళితులు తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్నారంటే ఇమ్మీడియట్గా పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు మాకు వస్తాయి. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించే వరకు ఆ హక్కును కోరుకోలేము. అనధికారికమైనటువంటి గణాంకాలు అవుతాయి. అధికారిక గణాంకాలు ఈ రోజు వరకు రెండు వేల పదకొండే.
ఇప్పుడు అరవై లక్షల మందికి పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చింది కదా, అరవై లక్షల మందికి పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తారు కదా, ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ ఇస్తారు కదా, వాళ్ళ సంఖ్య ఎంత ఉంది సార్?
ఎస్, వాళ్ళదైనా మీరు అరవై రెండు లక్షల మందికి పదహైదు శాతం అంటున్నారు. కాదు, అరవై రెండు లక్షల మంది అన్నది ఈ రోజు జనాభా లెక్కల ప్రకారం అరవై రెండు లక్షల మంది ఉన్నాం మేము, పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం ఉన్నాం. కానీ రిజర్వేషన్లు అన్నది మాత్రం కేంద్ర ప్రభుత్వ అధికారిక గణాంకాల ప్రకారం రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం వచ్చింది. ఎస్, రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారమే ఈడబ్ల్యూఎస్ స్కీమ్.
ఎంతమంది
నో, ఎంతమంది ఉన్నారు కాదు, ఎంతమంది ఎక్కువైనా ఉండొచ్చు, కానీ అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది పది శాతం ఇచ్చింది.
అదే అన్న, ఎంతమంది ఉన్నారు? పది లక్షల.
అది జనాభా దామాష. జనాభా దా సి అదే డిఫరెన్స్ బీసీలకు కానీ లేకపోతే ఫార్వర్డ్ క్యాస్టులకు కానీ ఓసీలకు కానీ ఇంకెవరికి కానీ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండవు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం it's constitutional right, రాజ్యాంగబద్ధ హక్కు కనుక జనాభా ప్రాతిపదిక మీద మాకు హక్కు ఉంటుంది. వాళ్ళకేమో ఉదారంగా చలో వాళ్ళు ఓట్ల కొరకు ఇచ్చిర్రా, సీట్ల కొరకు ఇచ్చిర్రా, ఎన్నికల కొరకు ఇచ్చిర్రా, లేదంటే భారతీయ జనతా పార్టీ అనేది అగ్రవర్ణాల పార్టీ, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల పార్టీ కనుక ఇచ్చిర్రో కానీ వాళ్ళు ఎంతనైనా ఇచ్చుకోవచ్చు. When it comes to S C S Ts రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు మాది కనుక మాకు జనాభా దామాష ఎంత ఉంటే అంతే ఇవ్వాలి. రెండు వేల పదకొండు జనాభా ప్రకారం.